Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. నేరుగా ఈ తేదీ నుండి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వీరందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, వీరికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని రేపే చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. కాకపోతే రేపటిలోగా ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేసింది. ఖచ్చితంగా ఈకేవైసీ ఇంకా ఎవరైనా రైతులు పెండింగ్ ఉన్నట్లయితే ఈకేవైసీ చేసుకుంటే మీ పేరు అనేది కూడా నమోదు చేసుకుంటారని, పేరు నమోదైన వెంటనే కూడా మీకు అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉంటుంది. ఆ తర్వాత నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి నేరుగా రైతుల ఖాతాలలో కూడా విడుదలవుతాయి. దయచేసి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వారు ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో మీ భూమి వివరాలు నమోదు చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.